Kollywood star hero Vishal తన నలభై ఎనిమిదవ పుట్టినరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదిను మరింత మధురంగా మార్చుకున్నాడు. తన ప్రియురాలు హీరోయిన్ సాయి ధన్సికతో ఎంగేజ్మెంట్ చేసుకుని తన బర్త్డేను మెమరబుల్గా మార్చుకున్నాడు. చెన్నైలో విశాల్ సాయి ధన్సికల ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకకు విచ్చేశారు. కాబోయే దంపతులను ఆశీర్వదించి అభినందనలు తెలిపారు. అయితే అన్నీ అనుకున్నట్లు జరిగి ఉంటే ఈ పాటికే విశాల్ సాయి ధన్సికల పెళ్లి జరిగి ఉండేది. కానీ కొన్ని కారణాలతో ఈ శుభకార్యం వాయిదా పడింది. అయితే మరో రెండు నెలల్లో తన పెళ్లి జరుగుతుందని విశాల్ క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం నడియార్ సంఘ భవన నిర్మాణం జరుగుతోంది. మరో రెండు నెలల్లో ఈ భవన నిర్మాణం పూర్తి కావడంతో అందులోనే తన వివాహాన్ని చేసుకోబోతున్నట్లు తెలిపాడు. మొత్తానికి ఎట్టకేలకు విశాల్ పెళ్లి పీట లెక్కనుండడంతో అతని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే సాయి ధన్సికతో పెళ్లి నేపథ్యంలో సినిమాల పరంగా హీరో విశాల్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తోంది. అదేంటంటే పెళ్లి తర్వాత ఈ హీరో కిస్సింగ్ సీన్స్లలో నటించకూడదని నిర్ణయం తీసుకున్నాడట. రొమాంటిక్ సీన్లకు పెద్దగా అభ్యంతరం లేదు, కానీ హీరోయిన్లతో లిప్ కిస్ సన్నివేశాలకు దూరంగా ఉంటానన్నాడు ఈ స్టార్ హీరో. ఈ నేపథ్యంలో దేవుడు నా కోసం దేవకన్య లాంటి ధన్సికను పంపించారు అంటూ తన కాబోయే భార్య గురించి విశాల్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తానికి హీరో విశాల్ మంచి నిర్ణయం తీసుకున్నాడని అతని అభిమానులు స్పందిస్తున్నారు. అక్టోబర్లో విశాల్ సాయి ధన్సికల వివాహం జరగనుందని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై ఓ అధికారిక ప్రకటన రానున్నట్లు కూడా తెలుస్తోంది.